మనకి చైనా సరుకు అంటారు. ఈ సెల్ ఫోన్లు అయినా లేకపోతే రకరకాలైనటువంటి వాచీలైనా ఇట్లాంటివన్నీ కూడా చైనా నుంచి తయారై వచ్చిన వాటికి పనిచేస్తే పదేళ్ళైనా పనిచేస్తాయి, లేకపోతే పది రోజుల్లోనే పోతుంది. వాళ్ళ ఆయుధాలు కూడా అట్లాంటిదే. పాకిస్తాన్ లాస్ అయింది ఇంతకుముందు, దాన్ని నమ్ముకున్నటువంటి శ్రీలంక ఇబ్బంది పడింది, వాళ్ళందరూ మానేశారు. కానీ పాపం కాంబోడియా వాళ్ళు ఇప్పుడు థాయిలాండ్తో యుద్ధం జరుగుతుంది కదా, థాయిలాండ్ మొన్న వరుస పెట్టి వైమానిక దాడి చేసింది కాబట్టి దాన్ని దెబ్బ కొట్టడం కోసం అని చెప్పేసి ఇప్పుడు పాపం ఒక పని చేశారు వీళ్ళు, చైనా సరుకు తీసుకొచ్చుకున్నారు. దీని స్పెషల్ ఏంటంటే వాస్తవంగా మల్టిపుల్ రాకెట్ లాంచర్, అంటే ఒకే రాకెట్ లాంచర్ నుంచి వరుస పెట్టి రాకెట్లు వెళ్ళాలి, దాన్ని పెట్టి థాయిలాండ్ని కొడదామని చూశారు. తీరా చూస్తే మూడు రాకెట్లు వెళ్ళాక రాకెట్ లాంచరే పేలిపోయింది. అది చైనా వాళ్ళ సరుకు అంటూ ఇప్పుడు దాని గురించి విమర్శించుకుంటున్నారు.